దసరా నవరాత్రుల సందర్భంగా నిర్వహించేటువంటి దాండియా కార్యక్రమము ఒక సాంస్కృతిక కార్యక్రమము, ఇది ఒక కమర్షియల్ కార్యక్రమం కాదు. మూడు కమిషనరేట్లు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధి లోపట పబ్బుల్లో, క్లబ్బుల్లో, ఫంక్షన్ హాల్ల లోపట టికెట్లు పెట్టి ఏదైతే ఒక కమర్షియల్ ఈవెంట్ల లాగా దాండియా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో వీటిని పర్మిషన్లను వెంటనే రద్దు చేయాలని పోలీసు శాఖను విశ్వహిందుపరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. పవిత్రమైనటువంటి నవరాత్రుల లోపట నిర్వహించేటువంటి దాండియా కార్యక్రమాల లోపట ఒక రకమైనటువంటి లవ్ జిహాద్ అనేటువంటి ఒక విషక్రీడ కూడా తెరలేపిరనేటువంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి. దాండియా కార్యక్రమాల లోపట ఇతర మతస్థులైనటువంటి బౌన్సర్లను వినియోగిస్తూ దాండియా కార్యక్రమాలకు వస్తున్నటువంటి హిందూ అమ్మాయిలను వేధించినటువంటి సందర్భాలు అనేకమున్నాయి. గత రాత్రి కూడా శంషాబాద్ పరిధి లోపట నామ్దారి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం లోపట ఒక హిందూ అమ్మాయి పైన ఆకతాయిలు అకృత్యాలకు పాల్పడ్డారు. పోలీసులు కఠినంగా వ్యవహరించాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఈ రకంగా వస్తున్నటువంటి సమాచారం మీద పోలీసులకు పూర్తి స్థాయి సమాచారం ఉన్నా నిరోధించడం లోపట ఎందుకు విఫలమవుతున్నారని చెప్పేసి విహెచ్పి ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి వెంటనే దాండియా కార్యక్రమాలు కేవలం హిందువులకు మాత్రమే అనుమతి ఉండేలాగా, అన్యమతస్థుల యొక్క బౌన్సర్లను ఆ ప్రాంతంలో నిషేధాలు విధించేలాగా పోలీసులు చర్యలు తీసుకోవాలా. పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకోవడం లోపల విఫలమైతే విశ్వహిందుపరిషత్, బజరంగ్ దళ్తో పాటు హిందూ సంస్థలు ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు దిగాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భం లోపట ఒకవేళ హిందూ అమ్మాయిలపైన దాండియా కార్యక్రమాల లోపట వేధింపులను నిరోధించడం లోపట పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ, నిర్వాహకులు కానీ విఫలమైతే, జరగకూడని సంఘటనలు ఏమైనా జరిగితే దానికి పోలీసులు, ప్రభుత్వము, నిర్వాహకులే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి కూడా విశ్వహిందుపరిషత్ హెచ్చరిస్తూ ఉంది.